Nandamuri Balakrishna Akhanda 2తో మరోసారి సంచలనం సృష్టించనున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం డ్రగ్స్ వ్యతిరేక సందేశంతో యాక్షన్ ఎమోషన్లను అందిస్తుంది. ఫస్ట్ హాఫ్ లో భారీ యాక్షన్ సీన్ ఫ్యాన్స్ ను ఆకట్టుకుంటుందని టాక్. అఖండ 2లో బాలకృష్ణ డ్రగ్స్ వ్యతిరేక సందేశంతో పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నారు. బోయపాటి శ్రీను రూపొందించిన ఈ చిత్రం యాక్షన్తో పాటు సమాజానికి బలమైన సందేశం ఇస్తుంది. ఫస్ట్ హాఫ్ లో ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ డ్రగ్స్ వ్యసనం యువత జీవితాలను ఎలా నాశనం చేస్తుందో చూపిస్తుంది. బాలయ్య డైలాగ్స్, విలన్లను వణికించే యాక్షన్ సన్నివేశాలు గూస్ బంప్స్ గ్యారంటీ అంటున్నాయి. బోయపాటి మార్క్ మాస్ ట్రీట్మెంట్తో ఈ సినిమా అఖండ వంటి సంచలనం సృష్టించనుందని ఫిలిం నగర్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఫ్యాన్స్ అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మలయాళ సినీ పరిశ్రమలో శ్వేతా మీనన్ చరిత్ర సృష్టించారు. అమ్మా సంఘానికి తొలి మహిళా అధ్యక్షురాలిగా ఎన్నికైన శ్వేత హోరాహోరీ పోటీలో దేవన్ను ఓడించారు. కొచ్చిలో జరిగిన ఈ ఎన్నికల్లో ఆమె టీం విజయం సాధించింది. మహిళల సమస్యలపై గలమెత్తనున్నారు. శ్వేతా మీనన్ మలయాళ సినీ పరిశ్రమలో చారిత్రక ఘనత సాధించారు. Association of Malayalam movie artist అమ్మా సంఘానికి తొలి మహిళా అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. కొచ్చిలో జరిగిన ఎన్నికల్లో 506 మంది సభ్యులతో 298 మంది ఓట్లు వేశారు. 58% పోలింగ్ నమోదైంది. శ్వేతా టీంలో శ్రీలక్ష్మి ప్రియా ఉపాధ్యక్షురాలిగా, శ్వేతా టీంలో లక్ష్మీ ప్రియా ఉప అధ్యక్షురాలిగా కుక్క పరమేశ్వరన్, అన్సీబా హన్సల్ కీలక పదవులు దక్కించుకున్నారు. హేమా కమిటీ నివేదిక తర్వాత వివాదాల నడుమ ఈ విజయం సాధించిన శ్వేత మహిళల సమస్యలపై గట్టిగా పోరాడనున్నారు. మమ్ముట్టి, ఫహద్ ఫజిల్ వంటి స్టార్లు ఓటింగ్కు దూరంగా ఉన్నారు.
കണ്ണോരം ചിങ്കാരം ഈ പൂവിൽ വന്നു വണ്ടും.
జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు అనూహ్య అప్డేట్. దేవరా సక్సెస్ తర్వాత సీక్వెల్ పై అంచనాలు ఆకాశాన్నంటాయి. కానీ దేవరా 2ను ఎన్టీఆర్ పక్కన పడేస్తున్నారా? కొరటాల స్క్రిప్ట్ సిద్ధమైన కథ క్యాన్సిల్ అయిందా? అసలు కథ ఏంటో తెలుసుకుందాం. దేవరా చిత్రం బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసిన తర్వాత అభిమానులు దేవరా 2 కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. కొరటాల శివ స్క్రిప్టును సిద్ధం చేసినప్పటికీ ఎన్టీఆర్ ఇతర ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టినట్లు సమాచారం. ప్రశాంత్ నీల్తో డ్రాగన్ పూర్తి చేసిన తర్వాత త్రివిక్రమ్, నెల్సన్ దిలీప్ కుమార్తో కొత్త చిత్రాలు ప్లాన్లో ఉన్నాయి. ఈ షెడ్యూల్ కారణంగా దేవరా 2 ఆలస్యం కావచ్చు. ఎన్టీఆర్ తీసుకున్న ఈ నిర్ణయం వెనుక వ్యూహమేమిటి అనేది అభిమానులకు అర్థం కాని ప్రశ్నగా మెలిగింది. మొత్తానికి ఈ వార్తతో ఫ్యాన్స్ నిరాశ చెందుతున్నారు.
ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే.